వరద ఉధృతి నేపథ్యంలో ప్రకాశం బ్యారేజ్ పై వాహనాల రాకపోకలను పోలీసులు నిలిపేశారు. మరోవైపు బ్యారేజ్ గేట్లకు బోట్లు అడ్డుపడ్డాయి. ప్రజలు వాహనాలతో అక్కడ రద్దీ వాతావరణం ఏర్పడింది. ప్రకాశం బ్యారేజీ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. బ్యారేజీ నుంచి 11.40 లక్షల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. కాల్వలకు 500 క్యూసెక్కులు వదులుతున్నారు. మొత్తం 70 గేట్లు తెరిచి సముద్రంలోకి నీటిని విడుదల చేస్తున్నారు. బ్యారేజ్ వద్ద 24.4 అడుగుల మేర నీటి మట్టం కొనసాగుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద ఉధృతికి కొట్టుకుని వచ్చిన 4 బోట్లు ప్రకాశం బ్యారేజీ గేట్లకు అడ్డుపడ్డాయి. గేట్ల నుంచి విడుదల చేస్తున్న నీటిని అడ్డుగా మారడంతో నీరంతా నిలిచిపోయింది. ఈ 4 బోట్లు తగలడంతో బ్యారేజీలో ఓ పిల్లర్ పాక్షికంగా దెబ్బతింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు.
గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకైతే పూర్తి స్థాయిలో కూడా ప్రకాశం బ్యారేజ్ వద్దకైతే కూడా వరద నీరు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే 3 రోజుల నుండి వస్తున్న వర్ష ఫలితానికైతే కూడా అయితే అటు ఇన్పుట్ అవుట్పుట్ ఏదైతే ఉంటాయో అండ్ చూసుకుంటే 11,39,000 వరకు క్యూసెట్ల నీరైతే కూడా రావడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఏదైతే prakasam barrage వద్ద అయితే మనం ఉన్నాం. ప్రస్తుతం prakasam barrage వద్ద అన్న ఏదైతే నీటి ఉధృత ఎక్కువ ఉండడం తోటి ఇటు అధికారులు పూర్తి స్థాయిలో కూడా ఇటు పక్క జరిగే ఏదైతే రాకపోకలు నిలిపేయడం కూడా చూసుకోవచ్చు. ఏదైతే ఉన్న ఏదైతే ఇప్పుడు 3 రోజులు కొట్టిన వర్షానికి అయితే కూడా కృష్ణమ్మ పూర్తిగా కూడా ఉగ్ర రూపం దాల్చిన కూడా చెప్పుకోవడానికి అయితే ఎలాంటి ఇది లేకుండా పరిస్థితి. అది ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైతే కూడా కొన్ని లక్షల క్యూసెట్లు వాటర్ అయితే prakasam barrage వద్ద నుండి అయితే కిందకైతే అధికారులు వదులుతున్నారు, ఎప్పటికప్పుడు వదులుతున్న పరిస్థితి. మరోవైపు చూసుకుంటే ఏదైతే ప్రకాశం బ్యారేజ్కి దిగువన ప్రాంతాలు ఉన్నాయో, ఏదైతే కృష్ణలంక ఇలాంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలకు సంబంధించి పూర్తిగా ఇప్పటికి కూడా వర్ష నీరైతే ఇళ్లలో కూడా చేరుకున్న పరిస్థితి అయితే కూడా చూసిన పరిస్థితి. మనము చూసుకుంటే ప్రస్తుతం prakasam barrage అవతల బ్రిడ్జ్ అయితే కనపడుతుందో ఆ బ్రిడ్జ్ ఏదైతే కృష్ణా నది పైన ఉన్న బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది గుంటూరు వైపుకి వెళ్ళే బ్రిడ్జ్. దాన్ని చూసుకుంటే ఆ బ్రిడ్జిని ఇంచుమించుగా కూడా వాటర్ ఆ ప్రకాశం బ్రిడ్జ్ నుండి ఏదైతే రైల్వే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జిని తాగుతున్న పరిస్థితి కూడా చూడొచ్చు. మరోవైపు చూసుకుంటే అటు ఎగువన ఉన్న ప్రాంతాలు ఏవైతే ఎగువ ఉన్న ప్రాంతాల నుండి కూడా కొన్ని బోట్లు కూడా వచ్చి అయితే వరద నీరు ఉధృత అయితే తట్టుకోలేక ఒక కొన్ని బోట్లు అయితే కూడా వచ్చి ప్రకాశం బ్యారేజీని అయితే కూడా ఢీకొన్న పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూసుకున్న ఏదైతే విజువల్స్ లో చూస్తున్న దాన్ని బట్టి అయితే ఒక బోట్ ఎక్కడైతే ఉందో ఆ బోటు ప్రకాశం బ్యారేజీకి ఎగువ ప్రాంతాల నుండి అయితే కూడా ఇక్కడ చేరుకున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఏదైతే పూర్తిగా చూసుకుంటే ఈ ప్రకాశం బ్యారేజీకి సంబంధించి ఎగువన అంటే అటు ఫెర్రీ కావచ్చు, లేదంటే ఆ పైన ఉన్న ప్రాంతాలు ఏమైనా ప్రాంతాల నుండి కూడా ఆ బోట్ ఎక్కడి నుండి వచ్చింది అనేది కూడా ఇప్పటికీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఎవరైతే ఉన్నా అధికారులు పూర్తిగా దాని గురించి అయితే తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్న పరిస్థితి. ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క బ్యారేజీకి సంబంధించి మొత్తం 4 బోట్లు అయితే కూడా ఈ వరద ఉధృతిగా అయితే వచ్చిన పరిస్థితి కనపడుతుంది. అందులో ఒక బోట్ అయితే ముందుగా ఒక ప్రకాశం బ్యారేజీకి సంబంధించి ఉన్న ఒక గేటుని ఢీకొన్న పరిస్థితి. ప్రస్తుతం మనం అయితే ఇక్కడైతే మరి కొన్ని 4 బోట్లలో 3 బోట్లు అయితే మామూలుగా నార్మల్గానే ఉన్నాయి. అయితే ఒక బోటు మాత్రం చూసుకుంటే పూర్తి స్థాయిలో ఇటు prakasam barrage ఒక వరద నీరు వదిలే ఒక గేట్ ఏదైతే ఉందో ఆ గేటును ఢీకొన్న అయితే ఆ గేటు కింద ఇరుక్కున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఏదైతే ఉన్న 3 బోట్లలో అయితే 2-3 బోట్లు మట్టికి 4 బోట్లు 3 బోట్లు బాగానే ఉన్నాయి. అవి తీయడానికి అయితే వీలుంటాయి. అంటే ఇప్పుడైతే తీయడం కష్టం, కానీ వరద ఒక వాటర్ ఒక ఫ్లోటింగ్ ఉందో ఆ ఫ్లోటింగ్ తగ్గిన అనంతరం కూడా ఆ ఒక బోట్లను అయితే తీయడానికి అవకాశం ఉంది. అండ్ మొదటిగా వచ్చిన బోట్ ఏదైతే మనం విజువల్స్ చూసిన బోట్ ఏదైతే ఉందో ఆ బోటు స్టార్టింగ్ వచ్చిన బోటు అదైతే కనుక వచ్చి ఒక బ్యారేజ్ ఒక పిల్లర్ ఏదైతే ఉందో ఆ పిల్లర్ని ఢీకొనడం, పిల్లర్ పూర్తి స్థాయిలో కూడా దెబ్బతింటం కూడా చూడొచ్చు. అదైతే ఇది అధికారులు గతంలో ఇలాగే గతంలో వచ్చిన వరదలకు కూడా అయితే ఇలాగే ఒక బోటు వచ్చి ఇరుక్కుంటే ఆ బోట్లను అయితే కూడా అధికారులు ఒక వాటర్ ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత ఏలూరు నుండి వచ్చిన ఏదో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఉన్నా అధికారులు అయితే తీసేసిన 2 గంటల తర్వాత అయితే ప్రయత్నించి కూడా బోటును తీసిన పరిస్థితి మనం చూసాం. ఇది ఇప్పుడున్న బోట్లు ఏవైతే వచ్చినాయో ఆ బోట్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అది ఏదైతే వాటర్ ఫ్లోటింగ్ ఉంటుందో ఆ ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత తీయడానికి మాత్రమే వీలుందని కూడా ఇటు అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే. మరోవైపు చూసుకుంటే ఇటు ఏదైతే విజయవాడ సిటీ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో అయితే ఇప్పటికీ కూడా కొన్ని అది ప్రస్తుతం ఏదైతే వాటర్ ఫ్లోటింగ్ అనంతరం కూడా ఇప్పుడు అధికారులు తీయడానికి సరిపోతుంది, తీయడానికి అయితే కూడా అవకాశం ఉంటుందని చెప్పడం అయితే చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు చూసుకుంటే ఏదైతే కూడా ఇటు డిపార్ట్మెంట్ అదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో పాటుగా పూర్తి స్థాయిలో ఇటు లోకల్ ఎమ్మెల్యే, ఈ లోకల్ ఎమ్మెల్యేలు కానీ అధికార పార్టీ స్థాయికి నాయకులు కానీ పూర్తిగా ఎవరైతే ఉన్నారో అధికార నాయకులు వీళ్ళు సుజనా చౌదరి ఇలాంటి వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు ఇటు పోలీస్ యంత్రాంగంతో పాటుగా మరోవైపు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో కూడా చర్చించిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. కెమెరామ్యాన్ శాండీతో శివకుమార్, విజయవాడ.